రాజకీయంగా వైసీపీని, తన అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఎప్పుడూ కాసుకొని కూర్చొని ఉంటారు. వైసీపీ మంచి నిర్ణయం తీసుకున్నా సరే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ని అభినందించడానికి మాత్రం షర్మిలకు మనసే రాదు. తాజాగా వక్ఫ్ సవరణ బిల్లుపై దేశవ్యాప్తంగా ముస్లింలలో అలజడి చెలరేగిన విషయం విదితమే. ఈ బిల్లుని నేడు లోక్సభ ముందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ బిల్లుకు టీడీపీ, జనసేన మద్దతు ఇస్తుండగా వైసీపీ పార్టీ వ్యతిరేకిస్తోంది. ఈ మేరకు ఆ పార్టీలు అధికారికంగానే ప్రకటించాయి. ఈ నేపథ్యంలో షర్మిల సోషల్ మీడియాలోకి వెళ్లి ఘాటు విమర్శలు చేశారు. బిల్లును వైసీపీ వ్యతిరేకిస్తుండటంతో ఆ పార్టీ గురించి ఏమీ మాట్లాడకుండా టీడీపీ, జనసేనపై ఆమె విమర్శలు గుప్పించారు. షర్మిల పోస్టులో ఏముందంటే, ముస్లింలకు రాజ్యాంగం ఇచ్చిన మత స్వేచ్ఛను హరించడానికే వక్ఫ్ సవరణ బిల్లు. ఇది మైనారిటీలను అణిచివేసే కుట్ర, రాజ్యాంగ వ్యతిరేక బిల్లు. వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ దేశంలో 20 కోట్ల మంది ముస్లింలు ఆందోళన చేస్తున్నా వారి వేదన వినకుండా బిల్లును చట్టసభల్లో ప్రవేశపెట్టడం ప్రజాస్వామ్య విద్రోహ చర్య. మైనారిటీల ప్రయోజనాలను దెబ్బతీసే బిల్లుకు టీడీపీ, జనసేన పార్టీలు మద్దతు పలకడం దారుణం. ఇది అత్యంత శోచనీయం. టీడీపీ సెక్యులర్ పార్టీ ముసుగు తొలగిపోయింది. చంద్రబాబు మోసం బయటపడింది. ముస్లింలకు ఇఫ్తార్ విందులు ఇచ్చి వక్ఫ్ ఆస్తులను కాపాడుతామని హామీలు ఇచ్చి మరోపక్క పార్లమెంటులో సవరణ బిల్లుకు మద్దతు పలకడం పచ్చి మోసం. వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు ఇవ్వాలని విప్ జారీ చేసిన చంద్రబాబు ఒక ముస్లిం ద్రోహి అని ఆమె విరుచుకుపడ్డారు. మరి వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించిన వైసీపీ పార్టీని మాత్రం అభినందించడానికి మనసు రాలేదు షర్మిలకు. నిత్యం వైసీపీని విమర్శించడానికే ప్రాధాన్యం ఇచ్చే షర్మిల వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తే మాత్రం ఎలాంటి కామెంట్స్ చేయలేదు జగన్ మీద. వైఎస్ జగన్పై విమర్శలు చేయడానికే తప్ప మంచి చేస్తే ప్రశంసించడానికి తనకు మనసు రాదని షర్మిల తాజా పోస్టులతో నిరూపించుకున్నారని నెటిజన్లు దెప్పి పొడుస్తున్నారు.